Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య దర్శన్తో 1 మంత్ ఎండ్ అయ్యేలోపు 1000 కోట్ల ప్రాఫిట్ టర్న్ ఓవర్ని చూపిస్తాను అని చాలా ధైర్యంగా కాన్ఫిడెంట్గా దర్శన్తో ఛాలెంజ్ చేస్తుంది. ఇదంతా దొంగచాటుగా చూస్తున్న అనన్య ఒక్కసారిగా షాక్ అయ్యి ఇదేంటి సీన్ ఇలా రివర్స్ అయిపోయింది అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఏంటే అగ్గిపుల్ల, ఇంకా అక్కడ ఎలాంటి మంట రాచుకోలేదని చూస్తున్నావా? నువ్వు నాకు ఒక కథ చెప్పావు కదా, అలా నేను నీకు ఒక కథ చెప్తాను. ఒక నీచమైన అక్క, ఒక మనసున్న చెల్లి, ఇద్దరూ అనుకోకుండా ఒకే ఇంటికి కోడళ్ళయ్యారు. చెల్లి నిస్వార్థమైన మనసుతో తన వెన్నెల వెలుగులని ఇంట్లో పరుస్తుంటే, నీచపు బుద్ధున్న అక్క మాత్రం మురిక్కుంటలా ఎప్పుడు ఇంటిని నాశనం చేద్దామా అని చూస్తూ ఉంటుంది. కాకపోతే అక్కడ ఆ మనసున్న చెల్లికి తోడుగా ఉన్నది ఆనంద భైరవి. కాబట్టి మురిక్కుంట లాంటి నువ్వు ఎన్నిసార్లు శరణ్యని మలినం చేద్దామన్నా, అపవిత్రం చేద్దామన్నా, ఇంట్లో నుండి గెంటి వేద్దామన్నా అది కుదరదే పిల్ల పిచ్చుక. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఈ ఇంట్లో ఒక పని మనిషిగా పడుండి అందరికీ సేవలు చేసుకో. అంతేకాని నేను వాళ్ళని ఎదిరిస్తాను, వీళ్ళని ఎదిరిస్తాను, బయటికి పంపిస్తాను అని పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తే ప్రాణాలు తీస్తా అని గట్టిగా చెప్పి ఆనంద భైరవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనన్య అలా స్టన్ అయి ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య దర్శన్ ఆఫీస్కి రీచ్ అవుతారు. దర్శన్ ఆఫీస్కి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆఫీస్లో ఉన్న స్టాఫ్లో గర్ల్స్ అందరూ దర్శన్ వైపు చూస్తూ ఉంటారు. ఏ మాటకు ఆ మాట, మన దర్శన్ సార్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు కదా అని అంటారు. అవునే, నిజంగా శరణ్య మేడం ఈ విషయంలో చాలా లక్కీ, ఇంత హ్యాండ్సమ్ బాయ్ని మ్యారేజ్ చేసుకున్నారు అని ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా వింటుంది శరణ్య. హే, ఏం మాట్లాడుకుంటున్నారు మీరు? మీరు వస్తుంది ఆఫీస్కి వర్క్ చేయడానికా, లేకపోతే వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు అని మాట్లాడుకోవడానికా? గాసిపింగ్కి మేము మీకు శాలరీ ఇస్తున్నామా అని అంటుంది శరణ్య. సారీ మేడం అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈవిడికి జలస్ అనుకుంటా అని వెళ్ళిపోతారనమాట గర్ల్స్. ఇంకా అలా శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏ మాటకు ఆ మాట, మా ఆయన చాలా అందంగా ఉంటారు అని పాపం శరణ్య దర్శన్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. దర్శన్ తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఒక హాస్పిటల్ చూపిస్తారు. ఆ హాస్పిటల్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ సమీరా ఉంటుంది. సమీరాకి ఒక్కసారిగా తనకి లాస్ట్ జరిగిన విషయాలు, ఆనంద భైరవి శరణ్య తనని వెంటపడి వెంటపడి చంపాలని చూడడం, తను లోయలో నుండి పడిపోవడం అదంతా గుర్తొచ్చి ఒక్కసారిగా ఉలిక్కి పడి లేస్తుంది సమీరా. నో అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే డాక్టర్ సమీరా దగ్గరికి వస్తారు. కూల్ డౌన్, కామ్ డౌన్, ఎందుకు మీరంత ఎగ్జైట్ అవుతున్నారు, ఇంతకీ మీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు సమీరా అని అంటుంది సమీరా. We are sorry Sameera గారు, మీకు ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. So half of the face అంతా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. స్కిన్ పై ఉన్న సెల్స్ అన్నీ డెడ్ అయిపోయాయి. ఒకసారి మిర్రర్లో మీ మొహం చూసుకోండి అని చెప్పి ఇంకలా మిర్రర్ ఎదురుగా పెట్టేసరికి హాఫ్ ఆఫ్ the face మొత్తం డ్యామేజ్ అయిపోతుంది సమీరాకి. ఇంకా ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది సమీరా. నో నో, ఈ మొహంతో నేను నా దర్శన్ దగ్గరికి ఎలా వెళ్ళాలి, దర్శన్కి నా మొహాన్ని ఎలా చూపించాలి, పెళ్లి చేసుకోమని ఎలా అడగాలి అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకలా సమీరా ఏమైంది మేడం అని అడిగితే, నేను దర్శన్ అనే అబ్బాయిని ప్రేమించాను, అతను నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ నాకు ఇలా యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు నేను ఈ మొహంతో దర్శన్ దగ్గరికి ఎలా వెళ్తాను, ఆయన నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని ఒక కట్టుకథ చెప్తుంది సమీరా. ఇప్పుడు మీకు ఈ ఫేస్ వల్లే కదా మీరు భయపడుతున్నారు, వెళ్ళలేనని అనుకుంటున్నారు. మా దగ్గర ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది. మీ హాఫ్ ఆఫ్ the face అనేది డ్యామేజ్ అయిపోయింది కాబట్టి మేము దాన్ని రిపేర్ చేయగలం త్రూ ఫేస్ సర్జరీ. మీకు మేము ప్లాస్టిక్ సర్జరీ చేసి మీ ఫేస్ని వేరే షేప్కి తీసుకువస్తాం. అప్పుడు మీరు ఆయనకి జరిగిందంతా చెప్పండి, అప్పుడు ఆయన అర్థం చేసుకుంటారు అని అంటారు. ఇంకా సమీర ఆలోచనలో పడుతుంది. ఎస్, దేవుడు నాకు ఈ యాక్సిడెంట్ ఎందుకు చేశాడా అనుకున్నా, ఇందుకన్నమాట. ఇప్పుడు ఫేస్ మార్చుకొని పేరు మార్చుకొని దర్శన్కి మళ్ళీ దగ్గరయ్యి ఆనంద భైరవితో సహా అందరినీ బురిడి కొట్టిస్తా అని మనసులో అనుకుంటుంది. అలా ఇంకా సమీరా. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ అవుతుంది. శరణ్య ఎప్పుడెప్పుడు దర్శన్ వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. దర్శన్ అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. వెంటనే ఒక బూడిద గుమ్మడికాయ తీసుకువెళ్తుంది శరణ్య. హేయ్ ఏంటిది అని అడుగుతారు. ఏంటంటారేంటండి, గుమ్మడికాయ అని అంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, తినాలా అని అంటాడు. ఊరుకోండి, మీరు మరీ జోకులు ఎక్కువగా వేస్తున్నారు, గుమ్మడికాయని ఎవరైనా తింటారా, దిష్టి గుమ్మడికాయని? నేను ఇది మీకు దిష్టి తీయడానికి తీసుకొచ్చాను అని అంటుంది.
నాకా ఎందుకు అని అంటారు. ఆఫీస్లో అందరి అమ్మాయిల కళ్ళు మీ పైనే ఉన్నాయి, అందుకే మీకు చాలా దిష్టి తగిలింది, చూడండి ఎంత సన్నగా అయిపోయారో, కాబట్టి నేను దిష్టి తీస్తాను అని చెప్పి ఇంకా శరణ్య పాపం ప్రేమగా దర్శన్కి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్, చాలే నీ ఓవర్ యాక్షన్, నువ్వు నన్ను ఎంత పడేయాలని ట్రై చేసినా నేను పడను కదా అని అంటారు. అవునవును, మీరు ఎవరికి పడతారు, ఆ దొంగ మొహం సమీరాకే పడతారు అని అంటుంది శరణ్య. ఏమన్నావు అని అంటారు. ఏం లేదండి, మీరు లోపలికి వెళ్ళండి అని లోపలికి పంపించేస్తుంది శరణ్య. ఇదంతా చూస్తున్న ఆనందభైరవి శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, మీ ఇద్దరి మధ్యలో ఉన్న అనుబంధాన్ని చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందమ్మా, మీరు ఎప్పటికీ ఇలాగే 10 కాలాల పాటు హాయిగా ఉండాలి అని పాపం ఇద్దరిని అలా దీవిస్తూ ఉంటారు ఆనందభైరవి. ఇదంతా చూస్తూ అనన్య, దేవుడా, నేను ఒంటరిగా వీళ్ళని ఎదుర్కోలేకపోతున్నాను, నాకు సహాయం చేసే క్యాండిడేట్ని పంపించచ్చు కదా అని అనుకుంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. అలా ఇంకా శరణ్య ఆఫీస్లో న్యూ స్టాఫ్ తనకి పర్సనల్ పిఏగా ఉండే ఒక అమ్మాయిని రిక్రూట్ చేసుకోవాలని కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ని పంపిస్తుంది. క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా అపాయింట్ చేసుకుంటామని చెప్పి ఇంకా శరణ్య అయితే చెప్తుంది. సో వెంటనే అదే జాబ్ అప్లికేషన్కి శరణ్యకి పిఏగా పర్సనల్ అసిస్టెంట్గా సమీరా కూడా అప్లికేషన్ పెడుతుంది. సమీరా ఇంటర్వ్యూకి వస్తుంది. శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. శరణ్య, నువ్వు ఈ ఆఫీస్కి ఎండీ అవుతావా, చూడు నిన్నేం చేస్తాను అంటుంది. మీ పేరు అని అడుగుతుంది. నా పేరు సౌమ్య అని అంటుంది. ఓకే, మీ క్వాలిఫికేషన్ అంతా చూస్తే ఓకే, బట్ ఈ జాబ్ని ఎందుకు చూస్ చేసుకోవాలనుకుంటున్నారు అని అడుగుతుంది. ఎందుకంటే సేల్స్ పరంగా మీ కంపెనీ నెంబర్ 1లో ఉన్న టర్న్ ఓవర్ పరంగా మేము చూసుకోవాలంటే కొన్ని లోటుపాట్లు ఉంటాయి. ఈ కంపెనీని నేను డెవలప్ చేయాలనుకుంటున్నాను మేడం, నేను చాలా హార్డ్ వర్క్ చేస్తానని చెప్పి సమీరానే ఫేస్ సర్జరీ చేసుకొని ప్లాస్టిక్ సర్జరీతో వేరే కొత్త క్యారెక్టర్గా సౌమ్యగా మన ముందుకి రాబోతుంది. ఇంకా అలా శరణ్య తన క్వాలిఫికేషన్స్ని చూసి తన తెలివితేటల్ని నచ్చి తనకి పిఏగా జాబ్నిస్తుంది. ఇంకా మనసులో అనుకుంటుంది సమీరా, అమ్మయ్యా ఇంకా ఈ ఆఫీస్లో నేను సెటిల్ అయిపోయాను, నన్ను ఎవ్వరూ ఆపలేరు అని దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది సమీరా. సార్ గుడ్ మార్నింగ్ అని అంటుంది. గుడ్ మార్నింగ్, నువ్వు అని అంటారు. నా పేరు సౌమ్య సార్ అని ఇంకా పరిచయం చేసుకుంటుంది. దర్శన్, సమీరాగా నీకు దూరం అయ్యాను, సౌమ్యగా నీకు దగ్గరవుతాను అని ఇంకప్పటి నుండి తన గేమ్ని స్టార్ట్ చేస్తుంది సమీరా.
దర్శన్ శరణ్య దగ్గరికి వస్తాడు. ఏంటి నెల రోజుల టైంలో 1000 కోట్ల ప్రాఫిట్ని తీసుకువస్తాను, ఏదో పొడి చేస్తాను అని శపథాలు చేసావుగా, మరి అవన్నీ గాలి మాటలేనా? ఇలాగే నువ్వు కంప్యూటర్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కూర్చుంటే పనులైపోతాయనుకుంటున్నావా అని అంటాడు దర్శన్. సౌమ్య అని పిలుస్తుంది సమీరాని శరణ్య. ఇంకప్పుడే శరణ్య దగ్గరికి సమీరా వస్తుంది. మేడం అని అంటుంది. ఇవాటి షెడ్యూల్ ఏంటి అని అడుగుతారు. మార్నింగ్ 11 o'clockకి ఒక క్లయింట్తో మీటింగ్ మేడం, మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 o'clockకి అండ్ ఈవినింగ్ 7 o'clockకి మీటింగ్ మేడం అని అంటారు. ఒకే రోజు అంతమందితో మాట్లాడితే నీకేమీ పని పాట లేదనుకుంటారు అని అంటాడు దర్శన్. నాకు పని పాట ఉందో లేదో చెప్పాల్సింది మీరు కాదు దర్శన్ గారు, క్లయింట్స్. నేను ఎలాంటి డీల్ సెట్ చేస్తానో మీరే చూస్తారుగా, వెళ్ళండి అని ఇంకా దర్శన్ని పంపించేస్తుంది శరణ్య. చూస్తాను ఏం చేస్తుందో నేను చూస్తాను అని దర్శన్ ఆలోచనలో పడతాడు. ఏంటి శరణ్య ఏం చేయబోతుంది అని సమీరా మనసులో అనుకుంటుంది. ఇంకా అలా ఫస్ట్ క్లయింట్ అయితే వస్తారు. శరణ్య క్లయింట్తో ఒక డీల్ని సెట్ చేసుకుంటుంది. చూడండి, బయట మీకు శారీ 10,000కి ఇస్తే నేను మీకు 8,000కి ఇస్తాను, మీకు 2,000 ప్రాఫిట్ మిగులుతుంది అండ్ మీరు వాటిని తీసుకువెళ్ళి through out the India sale చేసుకోవచ్చు. సో మీరు మా డీల్ని ఓకే చేసుకుంటే 5 years contract and మీరు బల్క్గా ఆర్డర్ ఇవ్వాలి అని ఒక మ్యాచ్ ఫిక్స్ చేసుకుంటుంది హ్యాపీగా శరణ్య. ఓకే అని చెప్పి ఇంకా డీల్ని తీసుకుంటారు. డీల్ని తీసుకున్న తర్వాత సేల్స్ అనేవి 100 crores వరకు పెరుగుతాయి. తర్వాత ఇంకొక క్లయింట్స్ వస్తారు. మీరు అబ్రాడ్లో మ్యానుఫ్యాక్చరర్స్, మా కంపెనీని ఎప్పటి నుండో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, ఓకే మేము మీతో డీల్ కుదుర్చుకుంటాం, కాకపోతే మాకు కరెన్సీ అంతా ఫారిన్ డాలర్స్లోనే రావాలి, ఇండియన్ డాలర్స్లో ఇండియన్ రూపీస్లో కాకుండా ట్రాన్సాక్షన్ అనేది డాలర్స్లో జరిగితేనే మేము మీకు డిస్కౌంట్ ఇస్తాం అండ్ మీరు అనుకున్నట్టు మేము మీతో అగ్రిమెంట్లోకి వస్తామని ఇంకొక 300 క్రోర్స్ని ఇంకా హ్యాపీగా సెట్ చేసుకుంటుందన్నమాట. అలా శరణ్య ఇంకా ఈవినింగ్ క్లయింట్ వచ్చేసరికి అతను ఒక రెగ్యులర్ క్లయింట్, సో అతనికి కూడా ఇంకా 100 క్రోర్స్తో సెలెక్ట్ చేసుకుంటుంది. అలా వన్ డేలో 500 క్రోర్స్ యొక్క అగ్రిమెంట్స్ని చేసుకుంటుంది శరణ్య. ఇంకా ఆనంద భైరవి అందరినీ హాల్లోకి రమ్మని పిలుస్తారు. అక్క, రోహిత్, నాన్న అందరూ రన్నా అన్నా అని అంటుంది. అందరూ కిందకి వస్తారు. ఏమైంది పిన్ని అని అడుగుతాడు రోహిత్. నాన్న, వన్ డేలో 500 క్రోర్స్ టర్న్ ఓవర్స్కి సంబంధించిన అగ్రిమెంట్స్ని శరణ్య ఓకే చేసింది నాన్న అని అంటుంది ఆనంద భైరవి. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. వన్ డేలో 500 క్రోర్సా? అయినా అమ్మా, అది కేవలం అగ్రిమెంట్ మాత్రమే, అగ్రిమెంట్ కాంట్రాక్ట్ వరకు ఎక్కడ వెళ్తుంది అని అంటాడు దర్శన్. లేదు నాన్న, నాకు శరణ్యపై పూర్తి నమ్మకం ఉంది, ఖచ్చితంగా శరణ్య సాధిస్తుందని. ఒక్క రోజులోనే 500 crores turn ఓవర్కి సంబంధించిన అగ్రిమెంట్లు అంటే మాటలు కాదు కదా. కాబట్టి నేను రేపు గ్రాండ్గా ఆఫీస్లో పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను, ఎంప్లాయీస్ అందరికీ బోనస్ డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాను. మొన్న దీవాళీకే బోనస్ ఇవ్వాలి, బట్ మనం అప్పుడు ఊర్లో ఉన్నాం కదా, కుదరలేదు. సో ఇప్పుడు ఇద్దామని చెప్పి ఇంకా ఆనంద భైరవి హ్యాపీగా ఆఫీస్లో అయితే ఒక చిన్న పార్టీ లాంటిది అరేంజ్ చేస్తారు. దర్శన్ మాత్రం శరణ్యను చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతారు. శరణ్య సమీరా అలియాస్ సౌమ్యని పరిచయం చేస్తుంది ఆనంద భైరవికి. ఇంకా ఆనంద భైరవి నువ్వు అని అంటారు. నమస్తే మేడం, నేను శరణ్య మేడంకి కొత్తగా జాయిన్ అయిన పిఏని అని అంటారు. ఓకే అని ఇంకా అలా ఆనంద భైరవి వన్ డేలోనే తను ఇంత పెద్ద గోల్ని అచీవ్ చేసింది కాబట్టి తనకు అప్లాజ్ ఇవ్వండి అని శరణ్యని అందరి ముందు అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తూ దర్శన్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. సమీరా దర్శన్ దగ్గరికి వస్తుంది. సార్, ఏంటి సార్ మీరు బాధపడుతున్నారా, జెలస్గా ఫీల్ అవుతున్నారా అని అడుగుతారు. అదంతా నీకెందుకు అని అంటాడు దర్శన్. సార్ మీరేమీ బాధపడకండి సార్, మీకు తోడుగా నేనుంటాను కదా, మీరు మంచి ఐడియాస్ ఇచ్చేలా నేను మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను సార్ అని దర్శన్ సమీరా ఇద్దరూ ఒకే ఐడియాస్ని పంచుకొని శరణ్యని ఎలా అయినా డీమోటివేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శరణ్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ గారు ఖచ్చితంగా సమీరా నిజస్వరూపాన్ని తెలుసుకోవాలి, లేకపోతే ఆయనకి నేను ఎంత ప్రేమను చూపించినా ఆయన నమ్మటం లేదు. కాబట్టి ఆయన నమ్మాలంటే శరణ్య ఎక్కడ జాయిన్ అయింది, అసలు తను బ్రతికుందా లేదా అనేది తెలుసుకోవాలి అని ఆ ప్లేస్కి వెళ్తుంది శరణ్య. ఆ ప్లేస్కి వెళ్తే, తాత ఇదిగో ఇక్కడ ఒక నెల క్రితం ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయింది కదా, ఆ అమ్మాయికి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే ఆ ఫోటో చూపించగానే ఆయన గుర్తుపడతారు. ఈ అమ్మాయా, ఆ రోజు లోయలో పడిపోయిందమ్మా, తర్వాత ఒక ఇద్దరు ఎవరో వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు అని అంటారు. ఏంటి హాస్పిటల్లో జాయిన్ చేశారా, అంటే సమీరా చనిపోలేదా అని వెంటనే హాస్పిటల్కి వెళ్తుంది శరణ్య. వెళ్ళి ఇంకా మొత్తం ఏ హాస్పిటల్, అక్కడికి దగ్గరలో ఉన్న హాస్పిటల్ ఏమున్నాయని వెతికి సమీరా ఎక్కడా అని చెప్పి సమీరా డీటెయిల్స్ని అడగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తను అని డాక్టర్ షాక్ అవుతారు. చెప్పండి డాక్టర్, ఈ అమ్మాయి అని అడుగుతారు. తన పేరు సమీరా కదా, తనకి రీసెంట్గా 10 days బ్యాకే నేను ప్లాస్టిక్ సర్జరీ చేశాను అని అంటారు. ఏంటి సమీరా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుందా అని అంటుంది శరణ్య. అవును, కావాలంటే చూడండి అని ఫోటో చూపించగానే ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఎందుకంటే తన పిఏగా వర్క్ చేస్తున్న సౌమ్యనే సమీరాగా వచ్చింది అని తెలుసుకొని, అతి పెద్ద నిజాన్ని తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతుంది శరణ్య.
నువ్వు నాతో ఇన్ని రోజులు డైరెక్ట్గా ఆట ఆడావు, నేను నిన్ను ఓడించాను. ఇప్పుడు మళ్ళీ నువ్వు నాతో కొత్త ఆటని మొదలుపెట్టావు. ఈసారి నేను సైలెంట్గా ఉండడానికి నేను పాత శరణ్యని కాదు. ఇకపై నీకు రోజు చుక్కలు ఎలా చూపిస్తానో చూడు సమీరా అని సమీరాపై పగపడుతుంది, చుక్కలు చూపించడానికి రెడీ అవుతుంది శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.